హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? ఈరోజు నాన్ వెజ్ ప్రియులకి చాలా చాలా ఇష్టమైన మంచి బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఫ్రైడ్ ఆనియన్స్తో బిర్యానీ చాలా చాలా బాగుంటుంది. అందరు తప్పకుండా ట్రై చేయాలి. ఇది ఎలా చేశాను ఏంటనేది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా చికెన్ని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారా, చికెన్ అంతా ముందుగా క్లీన్ చేసుకొని దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఏమేమి వేస్తున్నాను చూడండి, ఉప్పు, పసుపు, అలాగే కారం, ఇంకా గరం మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక 2-3 స్పూన్లు పెరుగు. ఇదంతా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. నేను అసలు ఆయిల్ ఇందులో మ్యారినేట్ చేసే దానిలో కూడా అసలు ఆయిలే వేయట్లేదు. రెండు బాగా కలుపుకోవాలి, అన్నీ బాగా కలిసేలాగా ఇవన్నీ కలుపుకొని ఒక అరగంట నుంచి ఒక గంట దాకా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, బాగా కలిసిన తర్వాత అన్ని ఇవి ముక్కలకి అన్నీ పడతాయి. పక్కన పెట్టేసుకుంటే ఇలా అన్నీ పక్కన పెట్టేసుకొని అలాగే రైస్ని కూడా కడిగి పెట్టుకోవాలి. బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, మామూలు రైస్ అయినా తీసుకోవచ్చు. ఇది నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. రైసు రెడీగా ఉంది, అలాగే మ్యారినేట్ చేసిన చికెను రెడీగా ఉంది. చూసారా, ఇవి రెండు రెడీ చేసి పెట్టుకుంటే ఇక బిర్యానీ చేయడం చాలా తొందరగా అయిపోతుంది, అసలు టైమే పట్టదనమాట. ఇప్పుడు దాన్ని ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు క్లియర్గా చూద్దాము. ముందుగా ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని బాగా 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక 4-5 టేబుల్ స్పూన్, మరీ ఎక్కువ పోయట్లేదు, ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం ఇది వేడెక్కిన తర్వాత ముందుగా ఏం చేస్తున్నాను తెలుసా, పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయల్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. బాగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేస్తే తొందరగా వేగుతాయి. సాల్ట్ కూడా వేసుకొని బాగా బ్రౌన్ వచ్చేదాకా వీటిని వేయించుకుంటూ ఉన్నాను. చూడండి, ఇది బాగా కలర్ మారి బ్రౌన్ కలర్ రావాలన్నమాట. ఎందుకంటే బ్రౌన్ ఆనియన్స్తో బిర్యానీ అని చెప్పాను కదా, కాబట్టి బ్రౌన్ ఆనియన్స్ తోటే అది టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, కలర్ మారిపోతా ఉంది చూసారా, కొంచెం కొంచెంగా మారుతూ ఉంది. ఇది పూర్తిగా మారిపోయి పూర్తిగా బ్రౌన్ కలర్కి రావాలి. అంటే మరీ మాడకూడదు అనమాట. మాడకుండా బ్రౌన్ కలర్ చూసారా, ఈ కలర్ రావాలి. ఇలా వస్తే కరెక్ట్గా వస్తుంది. వీటిని తీసి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇవి ముందు ఇప్పుడు తీసేటప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయి, బయటికి తీసిన తర్వాత కొంచెం ఆరేసరికి అప్పుడు బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా వేగి తీసేటప్పుడు ఇంకా అయ్యో క్రిస్పీగా రాలేదని ఇంకా ఎక్కువసేపు ఉంచామంటే మాడిపోతాయి. ఈ కలర్ వచ్చినాక తీసేసుకోవాలన్నమాట.
ఇవి తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత వస్తాయి క్రిస్పీగా, కొంచెం ఆరంగానే క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఇప్పుడు దీంతోనే మనం బిర్యానీ చేసుకుందాం. కాకపోతే దీంతో ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. బిర్యానీకి నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది, అందుకని ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు దీంతో ఇదే ఆయిల్లో బిర్యానీ చూడండి, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే యాలకులు, హోల్ గరం మసాలా మొత్తం వేసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని వీటిని ఈ ఆయిల్లోనే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ముందుగా నేను మామూలుగా అయితే ఇందులో ఆనియన్స్ వేస్తాను. ఈ ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసి ఇప్పుడు వేస్తాను అనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు డైరెక్ట్గా ఉల్లిపాయలు వేయకుండా నేను ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని వేసేసుకుంటున్నాను చూడండి. ఈ మ్యారినేట్ చేసిన చికెన్ ఇప్పుడు కాసేపు పక్కన, ఇది ఇంకా కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా పడుతుంది అనమాట ముక్కకి. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తీయచ్చు, లేదంటే విడిగా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా బాగా పట్టేస్తుంది, బాగుంటుంది. దీన్ని ఇప్పుడు వేసుకున్నాం కదా, బాగా కలుపుకొని కొంచెం వేగనివ్వాలి. మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టి కాస్త ఉడకనిస్తే ఇందులో ఉన్న ఈ ఉప్పులు కారాలు అన్నీ కూడా బాగా పడతాయి దీనికి. చూడండి చక్కగా ఉడికిపోతూ ఉంది, కొంచెం ఉడుకుపట్టింది. దాన్ని అంటే ముక్కకి బాగా లేదంటే ముక్కకి ఇది పట్టకుండా చప్పగా ఉంటది అనమాట. అందుకని చెప్పి ముక్కకి పట్టాలి అంటే ఇలా మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి దాన్ని. దీనిలోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇంకేముంది, అన్నీ వచ్చేసినాయి అనమాట. మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా చూడండి, ఇవి వేసుకుంటున్నాను. ఇవి మొత్తం వేయట్లేదు, సగం ఆనియన్స్ మాత్రమే వేస్తున్నాను, మిగతా సగం అలా ఉంచుకుంటున్నాను. లాస్ట్లో వాటితో ఏం చేస్తానో చూడండి. ఇక్కడ సగం ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి వేసుకోవడం వలన ఇది మంచి అసలు ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ అంతా వేసుకొని కొంచెం ఈ మసాలా ఇదంతా దీనిలోనే కొంచెం సేపు అలా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ నూనె ఇదంతా దీన్ని పట్టేసి బియ్యం చక్కగా పొడి పొడిగా వస్తుంది అనమాట. అన్నం కూడా ఆయిల్ ఉంటుంది కదా, ఇందులో ఆయిల్ ఈ మసాలాలన్నీ ఈ రైస్ కూడా పడతాయి, చక్కగా ముద్దగా రాకుండా చక్కగా పొడి పొడిగా వస్తుంది. దీన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను ముందుగా వాటర్ పోయట్లేదు చూసారా, ముందుగా రైస్ వేసుకున్నాను. ఇది వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి అప్పుడు నేను వేడి వేడి నీళ్ళు కాసుకొని పోసుకుంటున్నాను చూడండి. వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల తొందరగాను అవుతుంది, మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా నీట్గా వస్తుంది అనమాట.
ఇది పోసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు మళ్ళీ మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందాక ఊరికే ఉల్లిపాయలు వేగటానికి వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తానికి సరిపడా ఉప్పుని వేసుకోవాలి, రైస్ మొత్తానికి సరిపడేటట్లు. ముందు మ్యారినేట్ చేసేటప్పుడు చికెన్ వరకు వేసాము, తర్వాత ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు ఉల్లిపాయలు వేగటం కోసం కొంచెం వేసాము. ఇప్పుడు మొత్తానికి సరిపడా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అవ్వగానే దీన్ని మీడియం ఫ్లేమ్కి మార్చుకోవాలి. ఇది 3 స్టేజీల్లో చేయాలన్నమాట. ఒకటి హై ఫ్లేమ్లో చేయాలి, తర్వాత కొంచెం మీడియంలో చేసుకోవాలి, లాస్ట్లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుంది, అడుగునుండే నీరు అంతా కూడా ఎగిరిపోతుంది అనమాట. ఆ కలర్ చూడండి, కలర్ చూస్తుంటేనే ఎంత అట్రాక్షన్గా చాలా బాగుంది కదా, ఎంత బాగుంది, ఇప్పటికిప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాం. దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు పెట్టుకొని ఆ తర్వాత లాస్ట్లో లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఆ కలర్ కానీ అదిగో చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా బిర్యానీ ఎంత బాగా వచ్చింది అనేది. తింటుంటే కూడా టేస్ట్ అంతే బాగుంటుంది, చాలా బాగుంటుంది. చూడండి రెడీ అయిపోతూ ఉంది, ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయింది. ఇప్పుడు మీడియం నుంచి లో ఫ్లేమ్ పెట్టుకొని మళ్ళీ మూత పెట్టి కాసేపు అన్నీ మగ్గనివ్వాలి. ఈ నీరంతా ఎగిరిపోయేలాగా మగ్గించుకోవాలి. అయిపోయింది, రెడీ అయిపోయింది. చూసారా? దీనిలో ఇప్పుడు ముందుగా కొన్ని ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాం కదా, మిగిలిన ఇంకా సగం ఉన్నాయి. అందులో కూడా కొన్ని మళ్ళీ ఇప్పుడు వేసుకుంటున్నాను చూడండి. పైన లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కొన్ని విడిగా ఉంచేసుకొని లాస్ట్లో మనం తినేటప్పుడు కావాలన్నా కూడా వీటిని చల్లుకోవచ్చు. ఇందులో ఇవి వేసుకొని లాస్ట్లో ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకోవటం వలన ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ ఫ్రై బాగా ఫ్రై చేసిన ఆనియన్స్ కాబట్టి మనకి పచ్చివాసన ఏముండదు, చక్కగా టేస్ట్ తినడానికి చాలా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది చూసారా. ఇదిగో దీంతో పాటు రైతాను పక్కన ఇప్పుడు ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం పెట్టుకున్నాం. ఎవరైనా కావాల్సిన వాళ్ళు తినేటప్పుడు ఇలా పైన చల్లుకొని తింటుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎలా ఉంది, బాగుందా? చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ముందు ముందు ఇంకా చూడగలుగుతారు. ఇంకో వీడియోతో మేము ముందుకు వచ్చే వరకు సెలవు.